వార్తలకు పునఃస్వాగతం. హైదరాబాద్లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్లో భాగంగా బైరామల్గూడ జంక్షన్లో కొత్తగా నిర్మించిన ఫ్లైఓవర్ను మంత్రి శ్రీధర్ బాబు, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మితో కలిసి ముఖ్యమంత్రి ప్రారంభించారు. 780 మీటర్ల పొడవైన ఈ ఫ్లైఓవర్ను 448 కోట్ల వ్యయంతో చేపట్టారు. దేశంలోనే మొట్టమొదటి ప్రీకాస్ట్ అండ్ పోస్ట్ టెన్షన్డ్ టెక్నాలజీతో ఈ ఫ్లైఓవర్ను నిర్మించారు. ఈ ఫ్లైఓవర్తో సికింద్రాబాద్ నుండి ఓవైసీ జంక్షన్ వరకు ట్రాఫిక్ కష్టాలు లేకుండా ప్రయాణం సాఫీగా సాగనుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాద్లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని అన్నారు.
అభివృద్ధిలో భాగంగా ఈరోజు 194 కోట్లతోని బైరామల్గూడ లెవెల్ 2 ఫ్లైఓవర్ ఈనాడు మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇదే కాదు, ఈరోజు హైదరాబాద్ నగరంలో పెరుగుతున్న జనాభా, వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాద్కు వస్తున్న జనాభాను దృష్టిలో పెట్టుకొని ఫ్లైఓవర్లే కాకుండా, రోడ్ల విస్తరణే కాకుండా, హైదరాబాద్ నగరానికి కృష్ణా నది జలాలు, గోదావరి జలాలే కాకుండా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మెట్రో రైలును తీర్చిదిద్దాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. మరి ముఖ్యంగా ఉప్పల్, నాగోల్, ఎల్బీ నగర్, హయత్ నగర్, ఓవైసీ హాస్పిటల్ నుంచి చంద్రాయన్ గుట్ట, అక్కడి నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలు నిర్మించాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉన్నది.
ఇక ముఖ్యమంత్రి మాట్లాడుతూ నగర ప్రజలకు సౌకర్యవంతంగా ఉండేలా మెట్రో రైలును ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు, నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఓవైసీ హాస్పిటల్, చాంద్రాయణగుట్ట మీదుగా శంషాబాద్ వరకు, మియాపూర్ నుంచి బీహెచ్ఈఎల్ వరకు, మైండ్ స్పేస్ నుంచి గచ్చిబౌలి వరకు, కాన్సులేట్ వరకు విస్తరించనున్నట్లు ప్రకటించారు.
వికారాబాద్లో పుట్టిన మూసీ రివర్తో పాటు ఈరోజు అభివృద్ధిని 55 కిలోమీటర్లు మూసీ రివర్ ఫ్రంట్ పేరు మీద దాదాపుగా 40 నుంచి 50 వేల కోట్ల రూపాయలతో అంతర్జాతీయ ప్రమాణాలతో మూసీ రివర్ను డెవలప్ చేయాలని కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడమే కాకుండా లండన్లో ఏ విధంగా అయితే థేమ్ రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేసిండ్రో ఈరోజు మూసీ రివర్ను కూడా హైదరాబాద్ నగరంలో అభివృద్ధి చేయాలని లండన్ కూడా వెళ్ళడం జరిగింది. ఎంఐఎం నాయకుడు చాంద్రాయన్ గుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ గారిని కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. తొందరలోనే 55 కిలోమీటర్ల మూసీ రివర్ ఫ్రంట్ని వైబ్రెంట్ తెలంగాణ 2050 పేరు మీద ఒక మంచి అభివృద్ధి ప్రణాళికతోని ఈరోజు మనం ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. ఇవాళ మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా, ఔటర్ రింగ్ రోడ్ ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించింది కాబట్టి, అంతర్జాతీయ ఎయిర్పోర్టు నిర్మించింది కాబట్టి ఇవాళ ప్రపంచ చిత్రపటంలో హైదరాబాద్ నగరానికి తెలంగాణకు ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు IT కంపెనీలలో వచ్చినాయి. ఇవాళ తెలంగాణకు వస్తున్న ఆదాయంలో 70% ఆ పరిశ్రమల ద్వారానే ఈరోజు ఆదాయం వస్తుంది.